ఎప్పుడు మార్కెట్లో తీసుకొచ్చినా మిగిలిపోయి పాడైపోయే ఇంగ్రీడియంట్స్ ఏమైనా ఉన్నాయి అంటే పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర. సో వీటితో మనమైతే ఈ రోజు చట్నీ చేసేద్దాము, అది కూడా రోటి పచ్చడి. ముందుగా బాండి పెట్టేసుకుని అందులో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసుకుని అందులో కొంచెం పల్లీలు, మినపప్పు, అలానే పచ్చిపప్పు వేసేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత జీలకర్ర, పచ్చిమిర్చి వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కడిగి పెట్టేసుకున్న పుదీనా, కొత్తిమీర కూడా వేసేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఫోర్ టు ఫైవ్ వెల్లుల్లి వేసేసుకొని లాస్ట్లో ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసేసుకొని దించేయాలి. తర్వాత మనం అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఒక టూ టొమాటోస్ని ఫ్రై చేసేసుకొని కొంచెం చింతపండు పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నిటిని కూడా రోట్లో వేసేసి కొంచెం సాల్ట్ కూడా వేసేసుకొని మెత్తగా దంచేసుకోవాలి. తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న టొమాటో ముక్కల్ని కూడా వేసేసుకొని కచ్చపచ్చగా దంచేసుకొని తీసేసుకుంటే చాలా టేస్టీగా ఉండే పుదీనా కొత్తిమీర టొమాటో పచ్చడి అయితే రెడీ అయిపోతుంది.
ఇడ్లీ,
దోశ, రోటీ, రైస్ అన్నిట్లోకి సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసేయండి. See in the next vlog. Please do subscribe.